వ్యాస భగవానుడు రచించిన అష్టాదశ పురాణాల్లో గరుడ పురాణానికి ఎంతో ప్రత్యేకత, ప్రాధాన్యత ఉంది. అయితే మిగతా పురాణాలు చదివినంత తేలికగా, ఆసక్తిగా గరుడ పురాణాన్ని చదవరు. అందుకు కారణం గరుడ పురాణం పట్ల వారికి గల అపోహనే. ఈ పురాణంలోని విషయాలు ఏమిటంటే, గరుత్మంతుడి సందేహాలను తీర్చటానికి శ్రీ మహావిష్ణువు చెప్పిన సమాధానాలు. దేహాన్ని వదిలిన తరువాత ఆత్మ ప్రయాణం, జీవికి ఎదురయ్యే పరిస్థితులు ఈ పురాణంలో స్పష్టంగా చెప్పారు. ఈ కారణంగానే కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కుటుంబాల్లో శ్రాద్ధ సమయాల్లో గరుడ పురాణాన్ని చదువుతారు. జీవుడికి ఉత్తమ గతులు కలగడానికి చేయవలసిన విధులు ఏమిటి, చేయకూడని పనులు ఏమిటి అనే విషయాలు దీంట్లో వివరించారు. అసలు గరుడ పురాణం చదవడం వల్ల ఎవరైనా పోతారేమో అనే సందేహం కూడా చాలామందికి ఉంది. ఈ కారణంగానే గరుడ పురాణం ఎవరింట్లో కనిపించకుండా పోయింది. పరలోకంలో ఆత్మగా జీవుడు చేసే యాత్ర గురించి అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతోటే వ్యాసుడు దీనిని రచించాడు. కాబట్టి నిస్సందేహంగా ఈ పురాణాన్ని చదవవచ్చు. గరుడ పురాణం ప్రకారం పాపాలు ఇలా ఉంటాయి. బ్రహ్మహత్య, శిశుహత్య, గోహత్య, స్త్రీహత్యలతో పాటు గర్భపాతం చేసేవారు, రహస్యంగా పాపపు పని చేసేవారు, గురువులు, పండితులు, దేవతలు, స్త్రీ, శిశు ధనం హరించేవారు కూడా నరకంలో శిక్షలు అనుభవించక తప్పదు. అలాగే అప్పు తీర్చని వారు, పరద్రవ్యాన్ని అపహరించేవారు, విశ్వాసఘాతకులు, ఇతరులను హత్య చేసేవారు, దోషులను పొగిడేవారు, మంచివారిని నిందించేవారు, గ్రస్తులను ఎగతాళి చేసేవారు, సత్పురుషులతోటి స్నేహం చేయని వారు కూడా పాపులే.
రుణగ్రస్తు.
పుణ్యతీర్థాలను, సజ్జనులను, సత్పురుషులను, సత్కర్మలను, గురువులను, దేవతలను నిందించేవారు యమలోకంలో దక్షిణపు మార్గాన్న నడవాల్సి ఉంటుంది. పురాణాలను, వేదాలను, మీమాంస న్యాయశాస్త్రాలను, వేదాంత శాస్త్రాలను దూషించేవారు, ఇతరులు సంతోషంగా ఉంటే దుఃఖించేవారు, ఎదుటివారు దుఃఖిస్తుంటే ఆనందించేవారు, చెడు మాటలు పలికేవారు, వీరు కూడా దుర్గతుల పాలు కాక తప్పదు. పెద్దల హితోపదేశాన్ని విననివారు, ఆత్మస్థుతి పరనింద చేసేవారు, అధర్మ మార్గంలో నడిచేవారు శిక్షార్హులు. తల్లిదండ్రులను, గురువులను, ఆచార్యులను అవమానించేవారు, భార్యను ద్వేషించేవారు, విడిచిపెట్టేవారు, మాట తప్పినవారు, దానం ఇచ్చి బాధపడేవారు వైతరణిని దాటాలి. దీనిని చదవడం వల్ల మనిషి తన జీవితంలో మంచి మార్గాన్ని అవలంబిస్తాడు. కాబట్టి గరుడ పురాణం ఇంట్లో ఉండవచ్చు అని పండితులు చెబుతున్నారు.